రాహుల్ గాంధీ పార్టీకి ఉన్న లక్షణం అది. ఎందుకు అంటున్నంటే ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రో, ఈరోజు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈరోజు ఫ్రీ కరెంటు కానీ, గ్యాస్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఈ రోజు పేద వర్గాలకి, బడుగు బలైన వర్గ పిల్లలకి హాస్టల్ సౌకర్యం కానీ, నిన్ననే ఒక తర్వాత నేను ఇంటర్వ్యూలో చూస్తున్నాం, హరీష్ రావు గారే చెప్తున్నారు హాస్టల్లో సౌకర్యాలు మెరుగైనాయి, మేము ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినాం, మేము రుణమాఫీ అయింది, ఈ రెండు ఇరవై రెండు వేల కోట్లు అయిందని ఆయన కూడా చెప్పిండు. నిన్ననే నాకు తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఎన్టీవీ ఇంటర్వ్యూ సమ్ ఏదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు. మేమంటున్నాం ఏంటంటే మీరు నిజాలు కప్పుపుచ్చే కార్యక్రమాలు బంద్ చేసుకోండి. మీ దుకాణం బంద్ కావడానికి అన్ని రకాలుగా ప్రజలు సిద్ధమయ్యారు. ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే, ప్రజల్లో మీకు విశ్వాసం ఉంటే, మీరిచ్చిన డబుల్ బెడ్రూమ్ కానీ, మీరిచ్చిన హామీలు కానీ ఒక్కరా ఒక్కసారి పునరాలోచన చేసుకోండి. మీరు చేసిన అప్పులు కానీ పునరాలోచన చేసుకోండి. తర్వాత మీరు ఆ రోజు ఏం చేసిర్రు? మీరు వ్యవస్థలు విధ్వంసం చేసినారు ఆ రోజు. ఆ రోజు వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసినారు ఆ రోజు. ఆ రోజు వైద్య రంగాన్ని విధ్వంసం చేసినారు ఆ రోజు. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా త్యాగాల తెలంగాణలో స్వేచ్ఛంగా ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందుతారనుకున్నారు. కానీ మీరు పోలీస్ పరిపాలన పెట్టి చేసిర్రు. ఆ రోజు ధర్నాలు చేసిర్రు, ఎట్లా నిర్బంధం ఉండే? ఈ రోజు నువ్వు ఇందిరా పార్కు దగ్గర పోయిన తర్వాత ధర్నాలలో మాట్లాడుతున్నావు. మా ఒక మా అక్క అంటది ఒక ఆమె కవితమ్మ ఈ రోజు బీసీ గణన గురించి మాట్లాడుతుంది. నువ్వు ఓడిపోవాలని ఎమ్మెల్సీ తీసుకున్నావు, అదెందుకు బీసీలకు ఇప్పించలేవు? నీ లిక్కర్ దందాలలో భాగస్వామ్యం చేసి మొత్తం నాశనం చేసి తెలంగాణ పరువును అన్న డ్రామారావు అన్న ఆయనే చెప్పే ఈరోజు ఆయన్నే అబద్ధాలు ఆడుతుండు, ఇదోదో మాట్లాడుతుర్రు. మీరు జిల్లాకో భూసేకరణ విధానం పెట్టినారు, కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో పేదల కడుపు కొట్టినారు, త్రిబుల్ ఆర్ పేరుతో పేదల కడుపు కొట్టినారు, సెజ్ల పేరుతో పేదల కడుపు కొట్టినారు. నిర్దాక్షిణ్యంగా గుంజుకున్న సంఘటన అది టిఆర్ఎస్ పార్టీలో జరిగింది. ఇప్పుడు కానే కాదు. ఇప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలను గౌరవించి ఇప్పుడు త్రిబుల్ పోయిన రైతులకు కానీ, ఇంకా మిగతా ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను గౌరవిస్తుంది, అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా చేస్తుంది. మేము ఎప్పుడైనా సరే ప్రాంతం పట్ల వచ్చినప్పుడు త్రిబుల్ ఆర్ కోసానికి ప్రతిపక్షంలో ఉన్న, ఈ రోజు అధికారంలో ఉన్న పేదల పక్షాన ఉంటామని చెప్పినాం. ఈ రోజు కూడా ఈ ప్రాంతానికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పేద ప్రజల పేదల గొంతై, ప్రజా గొంతై ఖచ్చితంగా మా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన్నే పోరాటం చేస్తుంది. అధికారం ఉన్నా సరే పేదల సమస్యల తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకెళ్తుంది. కానీ ఆ రోజు మీరు ఒక మంత్రి వస్తే కలవడానికి కలవ కలవలేరు. నేనే తర్వాత కలుస్తా అంటే వందల సార్లు అన్నాం.